ఎన్నికల్లో ఇచ్చిన హామీలను, ఎన్నికల్లో ఇచ్చిన హామీలను,
ఆలయం పల్లెలు కదిలే బాలనాగిరెడ్డన్న బాటలో పరుగు పరుగున కదలి బాలనాగిరెడ్డి జన సైన్యం. మంత్రాలయం పల్లెలు కదిలే బాలనాగిరెడ్డన్న బాటలో పరుగు పరుగున కను వేసర తమ్ముడా, బాలనాగిరెడ్డి ప్రగతిని చూసి సోదరా. బాగు కోసమై బాలనాగిరెడ్డి, బాలనాగిరెడ్డన్న కదిలే. వైయస్ఆర్ ఆశయాలకై జగన్నన్నకు తోడు నడవగా ప్రజానేతగా ఎదిగెనురన్నా, పల్లెల వెలుగులు నింపెనురన్నా, పల్లెల వెలుగులు నింపెనురన్నా, పల్లెల వెలుగులు నింపెనురన్నా. వైయస్ఆర్ సిపి జెండతో అన్నా కదిలెరా మన నీతి నిజాయితీకి కుల గుండెల్లోన గుబులు పుట్టించ నాయకుడితడు, గుబులు పుట్టించ నాయకుడితడు, గుబులు పుట్టించ ప్రజల గుండెల్లో దీపమయ్యను చెల్లెలా. నింపిన దేవుడు రన్నా, వెలుగులు నింపిన దేవుడు రన్నా. హరిజన గిరిజన బడుగు వాళ్లకు అండగా తాను నిలిచినోడురా. పల్లె గుండెలో పేద గడపలో లేదా ప్రజలంతా కదిలి ప్రగతికి పట్టం కట్టండి. బాలనాగిరెడ్డన్న గెలుపుకై సాగరా మనమంతా వచ్చెరా బాలనాగిరెడ్డి జన సైన్యం.
వాళ్ళంతా కూడా ఈరోజు ఏమడుగుతా ఉన్నారు? మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట.
జై జగన్! జై జగన్!
కొద్దిగా వెనక్కి రా హుసేన్ భాయ్.
జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఎప్పుడూ ఛార్జీలు పెంచలే, రైతు ప్రభుత్వం అంది. ఈయన కూడా మేనిఫెస్టోలో ప్రస్తుత ముఖ్యమంత్రి కూటమి వారు కూడా చెప్పారు, కరెంటు బిల్లులు పెంచాం, వీలైతే తగ్గిస్తామని. కాదు, మనకు తెలిసి తెలిసి గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి చెప్పిన ఏ పథకాలు మనకి సక్రమంగా అమలు చేయక ఒక పెన్షన్ ఒకటే ఇస్తామన్నారు, తర్వాత ఫ్రీ బస్సు లేదు, మిగతా ఎన్నో పెట్టారు సంక్షేమ పథకాలు, ఒక్కటి కూడా రాలేదు. ఇప్పుడు జనాలు అనుకుంటున్నారు, మా జగనన్న ఉన్నప్పుడు ఎన్ని పథకాలు వచ్చాయి, ఇప్పుడు మేము ఎంత నష్టపోయినాము, ఏం చేయలేకపోయినాం, వేసినా మోసపోయినామని జనాలు కూడా ఆలోచిస్తున్నారు. రాబోయే రోజుల్లో కూడా ఈ కూటమి ప్రభుత్వం మనోస్థైర్యం కోల్పోకుండా
మంత్రాలయం మండలం వైఎస్ఆర్ పార్టీ కన్వీనర్ భీమిరెడ్డి గారికి చేసి ఎలక్షన్స్ అయిపోయినాక చంద్రబాబు నాయుడుకి అతని తప్పేం లేదు, ఎందుకంటే అతనికి జన్మతో వచ్చింది అది, ప్రజలను నమ్మించి మోసం చేయడం. ఎలక్షన్ల ముందర ఏవైతే హామీలు ఇచ్చినారో చంద్రబాబు నాయుడు ఆ తర్వాత ఒక్క హామీ కూడా నిలబెట్టుకోడు.
తెలపాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చి వినతిపత్రం ఏడి గారికి ఇవ్వాలనుకున్నాం. పాకిస్తాన్లోని గ్రాహ అనే గ్రామంలో జన్మించారు. కానీ మన దేశం స్వాతంత్రం వచ్చిన తర్వాత విభజన అనంతరం మంత్రిగాను అలాగే ప్రధానమంత్రిగా 10 సంవత్సరాలు ఏకధాటిగా పనిచేసిన ఏకైక వ్యక్తి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు. ఆయన చనిపోవడం దేశానికి ఎంతో దురదృష్టకరం. కాబట్టి
అలాగే మన జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర అధ్యక్షులు ఆదేశాల మేరకు ఈరోజు విద్యుత్ పైన మనము ధర్నా చేయబోతున్నాం. ఎందుకంటే ప్రజల మీద భారం పడిందన్న ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి ఈ ధర్నా కంపల్సరిగా చేయాలన్న ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి పిలుపునివ్వడంతో ఈరోజు మేము ఒక్క ఫోన్ కాల్ చేస్తే నా నియోజకవర్గ ప్రజలు దండోపదండాలకు వచ్చారు. అయితే ఎందుకంటే నాకు తెలుసు నా నియోజకవర్గ ప్రజల గురించి, మేముంటే వాళ్ళు ఉన్నట్లేని, వాళ్ళు ఎక్కడున్నా మేము ఉన్నట్లేని మా ప్రజలకు అందరికీ తెలుసు. కాబట్టి మా ప్రజలు ఏ ఒక్క మాట చెప్పితే తప్పకుండా హాజరయ్యే నా నియోజక ప్రజలకు నిజంగా వాళ్ళకి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే నన్ను 4 సార్లు ఎమ్మెల్యేగా గెలిపించారు, 4 సార్లు నన్ను ఎమ్మెల్యే గెలిపించారు. చంద్రబాబు నాయుడు ఈవీఎంలు పెట్టినా కూడా పగలగొట్టి గెలిపించారు మళ్ళా. అలాంటి నియోజకవర్గం నా నియోజకవర్గం. ఎవ్వరు కూడా ఈ రాఘవేంద్ర స్వామి దయ వల్ల, నా నియోజక ప్రజల దయ వల్ల ఎవ్వరు నన్ను సోనీలేని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ప్రజల అభిమానంతోనే నేను ముందుకు పోతున్నా, ప్రజల ఆశీస్సులతోనే నేను ముందుకు పోతున్నా. అయితే ఈరోజు అనుకోకుండా నిన్న రాత్రే మన్మోహన్ సింగ్ మాజీ ప్రధానమంత్రి ఆరోగ్య పరిస్థితులు బాగుండా మరణించడం జరిగింది. ఇప్పుడే మనం నివాళులు కూడా అర్పించడం జరిగింది. ఆయన ఎంతో గొప్ప వ్యక్తి. ఆర్థిక పరిస్థితిని ముందుకు తీసుకొచ్చిన వ్యక్తి ఎవరంటే మన్మోహన్ సింగ్ అనే చెప్తాను. ఎందుకంటే అలాంటి ప్రధానమంత్రి ఎక్కడ కూడా లేదని చెప్తున్నా. మిగతా ప్రపంచాల దేశాలే తిరిగి చూసే పరిస్థితి తీసుకొచ్చిన మన మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ అని చెప్తున్నా. ఆర్థిక పరిస్థితి ముందుకు తీసుకొచ్చిన మాజీ ప్రధానమంత్రి అని సభాముఖం తెలియజేస్తున్నా. అలాంటి మనిషి మనకి పోవడంతో చాలా బాధాకరంగా ఉంది. అలాంటి మనిషి మళ్ళా మన దీనికి రాలేదని కూడా చెప్తున్నా. తప్పకుండా ఆయన నివాళులు అర్పించడం జరిగింది. ఆయన పోతున్నా మనకు బాధ ఎంతోగా అనిపిస్తుంది. అలాంటి ప్రధానమంత్రి మన చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు 2014లో ఇదే పరిస్థితి చెప్పాడు. నేను ముందుకు తీసుకొస్తా, మా రాష్ట్రాన్ని ముందుకు తీసుకొస్తా, మా రాష్ట్రాన్ని అభివృద్ధి చేశాను నేను ఒక్కటే అని చెప్పాడు. ఎందుకంటే 2014లో కూడా మన ప్రజలు మోసపోయి నమ్మి ఆయనకు అధికారం జరిగింది. కానీ ఆ రోజు కూడా ఏం చేయలే ఆయన. ఆయన ఎంతసేపున్నా ఆయన కార్యకర్తలకి, ఆయన నాయకులకే చూసుకోవడం జరిగింది అని ప్రజలకి ఏ ఒక్కరికి చూసుకోలేదు ఆ రోజు. అలాంటి మళ్ళా 10 సంవత్సరాల అంటే ఆయన గుర్తుపెట్టుకున్నాడు, ప్రజలు మళ్ళా 10 సంవత్సరాలు అయితే మర్చిపోతారు నాకు. మరి 14 నుంచి 19 వరకు చేయగలిగాడు. 19 నుంచి మనం అధికారంలో వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి మాట ఇచ్చిన ప్రకారము ప్రతి ఒక్కటి అమ్మఒడి అయితేమి, అదే ఫీజు రింబర్స్మెంట్ అయితేమి, ఆరోగ్యశ్రీ అయితేమి, ఇలాంటివి ఎన్నో పథకాలు ఆయన చెప్పింది ఒక్కటి కూడా నిలబెట్టుకోకుండా మహిళలకు 18,700 అయితే ప్రతి ఒక్కటి కూడా ఆయన మాట తప్పకుండా ఇవ్వడం జరిగింది. ఆ రోజు చెప్పాడు, పార్టీలకు అతీతంగా మనకి ఏ పార్టీలతో సంబంధం లేదు, అన్ని పార్టీలు పేదవాళ్ళు ఉంటారు, తప్పకుండా వాళ్ళకి పథకాలు ముట్టాలని చెప్పిన ఏకైక ముఖ్యమంత్రి ఎవరంటే మన జగన్మోహన్ రెడ్డి అని సభాముఖం తెలియజేస్తున్నా. ఈ రోజు 2024లో అధికారంలో వచ్చిన కూటమి ప్రభుత్వము మన కార్యకర్తలను హింసలు పెడుతుంది, ఇబ్బందులు పెడుతుంది, ఇలాంటి పరిస్థితి చేస్తుంది. అలాంటి పరిస్థితులు కూడా ఈ రోజు మన కార్యకర్తలు భయపడే పరిస్థితి లేదని చెప్తుంది. రాష్ట్రంలో ఎక్కడ కూడా భయపడడం లేదు. సోషల్ మీడియా పెట్టిన వాళ్ళని ఈ రోజు పోలీస్ కేసులు పెట్టి నానా హింసలు పెడుతుంది, అయినా కూడా వాళ్ళు కూడా భయపడడం లేదు. కానీ 2014లో వాళ్ళు అధికారంలో వచ్చినప్పుడు ఎన్నో రకాలుగా చేయడం జరిగింది. సోషల్ మీడియాలో జగన్మోహన్ రెడ్డి మీద అయితేమి, వాళ్ళ చెల్లెలు షర్మిలమ్మ పేరు అయితేమి, అప్పుడు ఆ రోజు ఎన్నో రాయడం జరిగింది సోషల్ మీడియాలో. అయినా కూడా ఏ ఒక్కటి కూడా ఆ రోజు మేము పట్టించుకోలేదు. కానీ ఈరోజు ప్రతి ఒక్క చిన్నది ఏదైనా పెడితే సోషల్ మీడియాలో ఇమీడియట్గా పోలీసు వాళ్ళు రావడము, పట్టుకుపోవడం, కేసు పెట్టడం.
ఎన్ని రోజులు జరుగుతుంది అనుకుంటున్నారో నాకు తెలియదు, కానీ ఈ ప్రభుత్వము అధికారులు ఇలాగే కొనసాగుతుందని ఆలోచన చేశారేమో. లేదు, తప్పకుండా 27లో జమినీ ఎలక్షన్స్ వస్తాయి. ఆ రోజుల్లో ప్రజలు ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు ఎలక్షన్స్ వస్తాయి, ఎప్పుడు ఎలక్షన్స్ వస్తాయని. తప్పకుండా వాళ్ళకి బుద్ధి చెప్పే కాలం దగ్గరలోనే ఉంది. తప్పకుండా మన ప్రజలు, మన రాష్ట్ర ప్రజలు మళ్ళీ ఒకసారి అధికారం పోగొడతారు అని కూటమి దీని పార్టీ కూడా చెప్తున్నా. ఎందుకంటే మీరు ఒకటే ఆలోచన చేసుకోవాలి. పవన్ కళ్యాణ్ గారు చెప్పారు డిప్యూటీ సీఎం, నేను వచ్చిన తర్వాత పాలన వేరైపోతుందని. ఏమీ కాలేదు. చంద్రబాబు నాయుడు ఏం చెప్తే దాన్ని తప్పకుండా చేస్తున్నాడు మన పవన్ కళ్యాణ్ గారు. అది గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన డిప్యూటీ సీఎం అయితేనే చాలనుకున్నాడేమో, అలాంటి పరిస్థితి ఆయన సంతోషపడుతున్నట్లున్నాడు. తప్పకుండా కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్పే పరిస్థితి త్వరలోనే వస్తుంది. తప్పకుండా అందరు ఎదురు చూస్తున్నారు. పాపం ఈరోజు మహిళలకు తల్లి వందనం అన్నాడు, ఎక్కడ పోయిందో తల్లి వందనం తెలియదు. అలాగే ప్రతి మహిళకు 1500 అని చెప్పాడు, అది కూడా ఎక్కడ కనపడడంలే. ఒక పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఆ పెన్షన్ కూడా మనకు 1వ తారీఖు కల్లా కొత్త పెన్షన్లు ఇస్తా అని చెప్పాడు, మళ్ళీ 20 తారీఖు చెప్పాడు. కానీ ఇప్పుడు దాన్ని కూడా ఆలోచన చేస్తున్నా అంటే జన్మభూమి కమిటీ మళ్ళీ మొదలు పెట్టాలని. ఆ జన్మభూమి కమిటీలో ఒకప్పుడు నేను కూడా టీడీపీ పార్టీలో ఉన్న వ్యక్తే. ఆ రోజు బివి మోహన్ రెడ్డి గారు ఈ నియోజకవర్గానికి మంత్రిగా ఉన్నారు. అప్పట్లో జన్మభూమిలో మేము మీటింగ్లు ఎక్కడ పోతే మండలాల్లో ఎవరన్నా చనిపోతే ఆ గ్రామంలో ఎదురు చూసేవాళ్ళు అందరూ ఆ గ్రామాల్లో కూడా పాపం. ఎందుకంటే ఆ పెన్షన్ రావాలంటే 75 రూపాయలు అప్పట్లో, ఆ 75 రూపాయలు కూడా ఆ రోజు ఎదురు చూసే పరిస్థితి ఉండేది. అలాంటి పరిస్థితి మళ్ళా జన్మభూమి కమిటీ పెడతా అంటే మళ్ళా పెన్షన్దారులు కూడా అదే పరిస్థితి వస్తుందేమో అని ఆలోచన చేస్తున్నా నేను. ఎందుకంటే ఆయన ఆలోచన అంతా అవే, ఎక్కడ ఎవరు చనిపోయినారే గ్రామాల్లో మళ్ళా వాళ్ళకి భార్యలకు లేకపోతే వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళకి ఇవ్వాలని ఆలోచన చేస్తాడు. కానీ ఈరోజు నిజంగా దమ్మున్న ధైర్యం ఉన్న మగాడు ఎవరైతే మా జగన్మోహన్ రెడ్డి అని చెప్తున్నా. ఏది తప్పలేదు. 60 లక్షల మందికి పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. వికలాంగులైతేమి, వితంతులకైతేమి, అలాగే అవ్వ తాతలకైతే ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా కట్ చేస్తున్నారు. అప్పుడే వికలాంగులకు దొంగ సర్టిఫికేట్లు ఇచ్చారని, లేకపోతే ఏదో ఒకటి చేయాలని ఆలోచన చేస్తున్నారు. ఇంకొకటి నెక్స్ట్ ఏం పెడతాడు ఆయన, పెన్షన్లకి కరెంటు బిల్ ఎక్కువ వస్తే అది కూడా పెన్షన్లు తీసేస్తా అంటాడు. నాకు తెలిసి ఇవన్నీ ఆలోచన ఆయనవి. అలాంటి ఆలోచన ఇప్పుడు ఉండే మన ముఖ్యమంత్రి గారిదని చెప్తున్నా. ఆయన కూటమి ప్రభుత్వము ఏం చేయాలనుకుందో చేయనన్ని వాళ్ళు పాపాలు పండుతాయి. పాపాలు పండిన రోజు మా రాష్ట్రంలో ప్రజలే తీర్పిస్తాను ఈ సభ అందరికి తెలియజేస్తున్నాను.
ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఆయన చెప్పిన సూపర్ 6 ఒక్క గ్యాస్ సిలిండర్ ఇవ్వడం జరిగింది, పెన్షన్లు ఇవ్వడం జరిగింది. దాంట్లో కూడా దగ్గర దగ్గర ఇప్పటికే 10 లక్షల మందో 15 లక్షల మందో తీసేయబడతా అని కూడా చెప్పడం జరిగింది. చాలా మంది కొంతమంది కట్ అయిపోయింది అప్పుడే పెన్షన్లు కూడా 4 లక్షల మందికి. ఇలాంటివన్నీ చేస్తున్నా చూస్తూ ఊరుకుంటారు అనుకున్నాడు. 2014లో చూశారు, 2024లో మళ్ళీ చూడాలి కదా. ఆయనకి 4 సంఖ్య బాగా బలం ఉన్నట్లుంది. ఎందుకంటే 14లో అధికారంలో రావడం జరిగింది, మళ్ళీ 24లో అధికారం, 4 సంఖ్య బాగా బలంగా ఉన్నట్లుంది. రేపు మళ్ళా 29, 27 వస్తే ఆ బలం పోతుందని చెప్తా. తప్పకుండా ఒకటే గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఒక్కరూ, ఎవ్వరు భయపడకండి. ఎందుకంటే వాళ్ళు ఎన్నో అబద్ధాలు చెప్తారు, ఎన్నో కేసులు పెడతారు. ఏ దానికి భయపడి నేనున్నా, మీకు అండగా నిలబడతా. వాళ్ళు ఏం పెట్టినా మనం ఆలోచన చేయాల్సిన పనిలే, మనం ఏ ఒక్కటి కూడా ఇచ్చేయాల్సిన పనిలే. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి అనుకుంటే ఈ రోజు తెలుగుదేశం వాళ్ళు ఒక్కరు కూడా కనపడే పరిస్థితి ఉండేది లేదు. కానీ ఏ ఒక్కటి కూడా జగన్మోహన్ రెడ్డి ఆలోచన చేయలే. మాకు కూడా చెప్పాడు, మా నాయకులు కూడా చెప్పాడు. ఏం చెప్పడం జరిగింది? మనం పార్టీలకు అతీతంగా పనిచేయండి, మన మంచితనంగా పోండి అని చెప్పాడు. కానీ చంద్రబాబు నాయుడు లాగా బెల్ట్ షాపులు ఏం చెప్పాడు? ఏ ఒక్కటి పెడితే తోలు తీస్తా అని, తోలు కాదు, షాపులే పెట్టి బ్రహ్మాండంగా అమ్ముతున్నారు. అలాంటి పరిస్థితి ఊరికే మైక్లో చెప్పడము, మీరు చేసుకోండి అని చెప్పడం. ఇక్కడ డిపార్ట్మెంట్ కండ్లారా చూస్తున్నారు. ఇదే మంత్రాలయంలో 9 షాపులు TV9, NTV అన్ని టీవీల్లో వస్తే కూడా దాని తూతు మంత్రంగా ఏది ఎక్సైజ్ వాళ్ళు రావడము, అలాగే వాళ్ళ పార్టీ వాళ్ళే ధర్నా చేయడం పరిస్థితి కూడా వచ్చింది. అంటే రాఘవేంద్ర స్వామి పుణ్యక్షేత్రంలో కూడా మందు అమ్మేది మానలేదన్నమాట ఈ తెలుగుదేశం వాళ్ళు. ఇలాంటి పరిస్థితి తీసుకొచ్చిన తెలుగుదేశం పార్టీ కూటమి పార్టీకి తప్పకుండా ప్రజలు త్వరలోనే వాళ్ళు బుద్ధి చెప్తారు. తప్పకుండా ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మనకు 15,000 కోట్ల భారం మోపాడు మన కరెంటు మీద ప్రజల పైన. అంటే ప్రజలకు ఇంకా ఇది ఒక్కసారే కాదు, మరి జనవరిలో కూడా ఏదో మళ్ళీ పెంచుతాడనే ఆలోచన కూడా ఉన్నాడని చెప్తున్నారు. తప్పకుండా ఈ బాధుడా బాధుడు కాదు, ఈ మనకి మోసం మోస్తున్నాడు ఇప్పుడు అందరికీ. ఇలాంటివన్నీ చేస్తున్నా చంద్రబాబు నాయుడు గురించో పార్టీ కూటమి గురించో ఆలోచన చేయాలి అందరూ ప్రతి ఒక్కరూ. ఎందుకంటే రాబోయే 27 జమిలీ ఎలక్షన్లో తప్పకుండా ప్రజలు తీర్పిస్తారు. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి వల్ల ముఖ్యమంత్రిగా చూస్తారని మీ అందరికీ తెలియజేస్తున్నా. ఎందుకంటే రాష్ట్రంలో ఎదురు చూస్తున్న జగన్మోహన్ రెడ్డిని ఎప్పుడు ఊరికే మోసపోయామే, ఊరికే ఓటేసి ఆయన సూపర్ 6 నమ్మి ఫ్రీ బస్ అంటే ఏదో బాగా పోయి రావచ్చు అనుకున్నారు. పాప 3 సిలిండర్లు అంటే ఇంట్లో వండుకునే ఏ ఇబ్బంది లేదనుకున్నారు. కానీ అట్లే తల్లి వందనం అన్నాడు, ఇంట్లో ఎంతమంది ఉంటే అంత 15,000 15,000 15,000 అని చెప్పి. అలాగే ప్రతి మహిళకు 1500 18 ఏళ్ళు దాటితేనని చెప్పాడు. ఇప్పుడు ప్రతి ఇంట్లో నలుగురు ఐదుగురు ఉన్నారు 18 ఏళ్ళు దాటిన వాళ్ళు.
అలాగే తల్లి వందనం కూడా దగ్గర దగ్గర ముగ్గురు నలుగురు ఉన్నారు. ఇవన్నీ ఇవ్వాలంటే నెత్తి మీద భారమే ఆయనకి, ఊరికే చెప్పడమే. అదే అసెంబ్లీలో చెప్పాడు కదా, ఇవన్నీ చూస్తుంటే నాకు భయమేస్తుందని. మరి భయమేసే ఆయన వ్యక్తి, నేను సంపద సృష్టిస్తా అని చెప్పిన వ్యక్తి అంటే ప్రజల మీద భారం మోపి సృష్టిస్తాడేమో నా ఆలోచన. అలాంటి ముఖ్యమంత్రి గురించి ఒక్కసారి ఆలోచన చేయాలి ప్రతి ఒక్క రాష్ట్రంలోనే. మనం ఒక్కటే కాదు, మన నియోజకవర్గం ఆలోచన చేస్తే ఏమి ఒరిగేదేం లేదు. కాబట్టి రాష్ట్రంలోనే ప్రజలు మళ్ళొక్కసారి ఆలోచన చేయాలి. ఇవన్నీ చేస్తున్న కూటమి ప్రభుత్వానికి త్వరలోనే బుద్ధి చెప్పాలని ప్రతి ఒక్కరికి ఆలోచన రావాలి. తప్పకుండా రాబోయే 27 ఎలక్షన్లో తప్పకుండా ప్రజలు మళ్ళా మంచి తీర్పిస్తారు. ఎందుకంటే మంచి ప్రభుత్వం కావాలని ఆలోచన చేసే ప్రభుత్వం మంది. తప్పకుండా మీరు ఆలోచన చేసుకొని రేపు రాబోయే 27కి అంటే అసెంబ్లీ ఎలక్షన్కి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా చూడాలి. మళ్ళా మీ ఆశీస్సులతో రాఘవేంద్ర స్వామి ఐదోసారి కూడా ఎమ్మెల్యేగా అవుతా అని చెప్తున్నారు. చాలా మంది ఇంకా ఆలోచన చేస్తున్నారు మళ్ళా ఐదోసారి కూడా గాలి బాలారెడ్డి గెలిపిస్తామని. ఎందుకంటే ప్రజల్లో మంచితనంగా ఉండే కుటుంబం ఎవరంటే మేమే అని చెప్తున్నా. ప్రజల్ని కాపాడుకునే కుటుంబం ఎవరంటే మేమే అని చెప్తున్నా. ప్రజల కోసం రాత్రి పగలు కష్టపడతాం. వాళ్ళు బాగుంటే మేము బాగుంటాం. వాళ్ళు ఏ ఇబ్బందులు పడినా మాకు ఇబ్బంది ఉన్నట్లని మీ అందరికి తెలియజేస్తున్నా. నిజంగా నా నియోజకవర్గాలకి మళ్ళీ ఒక్కసారి అందరికీ నమస్కారం తెలుపుతూ నన్ను గెలిపించినందుకు మీకు పాదాభివందనాలు చేస్తూ జై జగన్, జై జగన్. నిదానంగా భోజనాలు చేయించినాము. బస్ స్టాండ్ దగ్గర కొత్తగా షెడ్ ఉంది. అందరు నిదానంగా భోజనం చేసుకొని నిదానంగా ఎవరు మండల నాయకులు ఎవరు గ్రామ నాయకులు పిలుచుకొచ్చారో వాళ్ళందరూ నిదానంగా భోజనం చేసుకొని పిలుచుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఏ ఒక్కరు కూడా మీద పడి చేయొద్దండి, నిదానంగా భోజనం చేసుకొని పోవాల్సిందిగా కోరుతున్నాను.
ఉన్నానా? రైట్.